హలో, ఈరోజు మనం corn samosa చేస్తున్నాము. చాలా సింపుల్ రెసిపీ. చూడండి, నేను కార్న్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చాను. ఇప్పుడు వాటర్ తీసేసి జస్ట్ చల్లనీళ్ళు వేసుకుందాం. మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయాయి, బాగున్నాయి. అయితే లోపల స్టఫింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కార్న్ చల్లగా అయిపోవాలి, వేడిగా మటుకే ఉండకూడదు. ఇవి ఇక్కడ పెట్టేస్తే కాసేపటికి చల్లగా అవుతాయి. ఇప్పుడు ఒక బౌల్లో మైదా పిండిలో కొంచెం నీళ్ళు వేసి స్లరీ చేసుకోండి. మరీ పల్చక్ కాదు, థిక్గా కలుపుకొని ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని రెడీ చేసేసుకోవాలి. సమోసాలు షీట్ నేను డైరెక్ట్గా రత్నదీప్లో తెచ్చుకున్నానండి. ఇది మనకి దొరుకుతుంది. ఇందులో ఫిఫ్టీ షీట్స్ ఉంటాయి, మనకి ఫిఫ్టీ సమోసాస్ వస్తాయి. ఈజీ అనమాట. ఈ షీట్ చేసుకోవడమే ఇంట్లో కష్టం. ఒకసారి తెచ్చి పెట్టేసుకుంటే ఎప్పుడు ఎన్ని సమోసాస్ కావాలంటే అన్ని సమోసాస్ మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి తెచ్చుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ముందు బయటికి తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా షీట్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు లైట్గా ఉడికించుకున్న స్వీట్ కార్న్ని బౌల్లోకి తీసి ఇందులో కాస్త గరం మసాలా, కొద్దిగా కారం, ధనియాల పొడి, ఉప్పు, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం, ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది లోపల మసాలా. ఇక్కడ మసాలా రెడీగా ఉంది. ఇందాక మనం మిక్స్ చేసుకున్న మైదా స్లరీ అండ్ షీట్స్ రెడీమేడ్ తెచ్చుకున్నాం కదా. షీట్ని ఇలా బయటికి తీసుకొని స్టఫింగ్ రెడీగా ఉంది కదా, స్లరీ కూడా పక్కనే పెట్టుకొని ఫస్ట్ ఫోల్డింగ్ చూడండి, వెరీ సింపుల్. ఈ ఫోల్డింగ్ ఇలా ఉందా, దీని తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పట్టుకోవాలి మనం. పట్టుకున్న తర్వాత మధ్యలో కార్న్ వేసేసుకోండి. వేసేసుకొని చేత్తోని నిదానంగా ఈ ఫోల్డ్ని మళ్ళీ ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకున్న తర్వాత కింద పెట్టుకోండి, మంచిగా సెటిల్ చేసుకోండి. ఇలా మైదా స్లరీని అప్లై చేయండి. కొంచెం ఎక్కువగానే అప్లై చేస్తే పగలకుండా ఉంటుంది. మళ్ళీ ఫోల్డింగ్ని ఇలా పెట్టేసి క్లోజ్ it. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకొకటి చూపించిన. ఇలా షీట్స్ మంచి కట్ చేసి ఉంటాయి ఆల్రెడీ పల్చగా. ఇది ఈజీ, ఇంట్లో ఎవ్వరు వంట రాని వాళ్ళు కూడా హ్యాపీగా సమోసాలు చేసేయచ్చు. లోపలికి ఇలా పెట్టుకొని ఇప్పుడు ఫోల్డింగ్ ఇలా కరెక్ట్గా ఇవ్వాలి. ఇచ్చేసి స్లరీ అప్లై చేసి ఫోల్డ్ చేసి ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా సమోసాలు అన్నీ షేప్ చేసుకున్న తర్వాత వీటిని మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఫ్రై చేయొచ్చు. నార్మల్గా ఫోల్డ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు అందరూ ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసేయడం. సమోసాలు ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మరీ ఎక్కువ వేడి నూనె వద్దు, కొంచెం మీడియం దాంట్లో వేస్తేనే మంచిగా వేగుతాయి అన్నమాట. అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా రత్నదీప్ వెళ్తే ఈ సమోసా షీట్స్ మనకి దొరుకుతాయి, తెచ్చుకుంటే మంచి ఇంట్లోనే చేసేసుకోవచ్చు హ్యాపీగా. ఇంతే అండి, సింపుల్ సమోసా, అంత పెద్ద మ్యాటర్ ఏం కాదు. వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తాం. సో సింపుల్గా సమోసా నేను చేసి చూపించేశాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, corn samosa బాగా వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.